Hi friends, welcome back our channel. Okay friends, ఇప్పుడు నేను షటర్ రూమ్ షెల్ఫ్ సలహాలతో ప్రిపేర్ చేస్తున్నాను. అయితే నేను మాట్లాడుతున్న వాయిస్, సో అక్కడ మాట్లాడుతున్నది వాయిస్ క్లియర్ లేదు, అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇక్కడ మాట్లాడుతున్నాను. అయితే నేను అక్కడ ప్రిపేర్ చేస్తున్నది ఒక షటర్ రూమ్లో సెల్ఫ్ ఫ్రెండ్స్. అయితే షటర్ రూము దాదాపు అంటే 9 ఫీట్లు దాకా ఉంది. సో అయితే ఆ షటర్ రూమ్లో ఫస్ట్ నేను మార్కింగ్ వేసాను. సో అది మార్కింగ్ ఎలా వేయాలా అనేది కూడా చూపిస్తున్నాను. సో అలా చాక్పీస్ అయితే అలా వేయాలి ఫ్రెండ్స్, లెవెల్ పట్టి పట్టుకొని. సో మనకి 15 ఇంచులు లెంత్ ఎంత ఉంటుందంటే 15 ఇంచులు తీసుకుంటాం, అలా ఉంటుంది లెవెల్ పట్టి. అలా స్ట్రైట్గా చూడడానికి, అట్లా అడ్డం చూడడానికి అలా సెట్ చేసుకుంటాము. ఓకేనా? అయితే దాన్ని బట్టి మనం లైన్స్ గీసుకుంటాము. పైనుంచి కిందకి మధ్యలో 15 ఇంచులు గ్యాప్ ఉంటుంది, అటు ఇటు మధ్యలో 3 ఫీట్లు 3 ఫీట్లు, అది 9 ఫీట్ల షటర్ రూము. ఆ షటర్ రూమ్లో ఏమైనా పెట్టుకోవచ్చు. సో కంప్లీట్ అయిపోయింది మార్కింగ్. మార్కింగ్ అయిపోయిన తర్వాత మొత్తం మిషన్తో హోల్ చేసేస్తా. తర్వాత నేను ఏం దాకా సలాకులన్నీ డాగుతోటి, దాన్ని డాగ్ అంటారు మామూలు మన మేస్త్రి భాషలో, దాంతో నేను రాడ్లన్నీ సక్కంగా చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఎందుకంటే మనం ఇట్లా చక్కగా చేయకపోతే నేను కట్టేటప్పుడు సక్రంగా రాదు సెల్ఫ్ కబోర్డ్ అనేది స్ట్రైట్గా రాదు, వంక టింకర్లు వస్తుంది. మళ్ళీ ఫినిషింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అనేది, ఒక దిక్కు లావు వస్తుంది, ఒక దిక్కు సన్నం వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా ఒక రన్నర్ మీద పెట్టుకొని ఇట్లా చక్కగా చేసుకుంటూ ఉంటాం. సో అలా చక్కగా చేయడం వల్ల మనం చేసే పని కూడా నీట్గా కరెక్ట్గా ఉంటుంది. సో చాలామంది ఏంటంటే కొంతమంది తెలియక, అంటే నేను అలవాటు చూస్తా అక్కడక్కడ. సో కొంతమంది ఏం చేస్తారంటే అట్లా చక్కగా చేయకుండా అవగాహన లేక కట్టేయడం వల్ల కొన్ని ఒక సైడ్ లావు ఒక సైడ్ సన్నం అట్లా అప్ అండ్ డౌన్గా వస్తుంది సెల్ఫ్ కబోర్డ్ అనేది, నీరు పిన్ని కానీ అండో పిన్ని కానీ. అందుకని మనం ఏంటంటే రన్నర్ మీద ఆ డాగులు రన్నర్ రాడ్లు అన్నీ కూడా చక్కగా సాఫ్ చేస్తాము. సో తర్వాత ఇప్పుడు లైన్ డోర్కి అన్నీ సెట్ చేసుకోవాలి రాడ్లన్నీ, అవన్నీ కూడా లైన్ డోర్కి కొలత పెట్టుకొని ఎన్ని ఇంచులు బయటికి రావాలి గోడ నుంచి అన్ని లైన్ డోర్ కొట్టుకున్న తర్వాత పైన స్టెప్ కట్టేసాను. తర్వాత కింద స్టెప్, ఆ విధంగా సలకలన్నీ ఆ హోల్స్లోకి ఈ హోల్స్లోకి అన్ని స్టడీగా చేసుకోవాలి. ముందే హోల్ కొద్దిగా ఎడల్పు ఎక్కువ కట్టుకోవాలి, పెద్దగా కొద్దిగా 10 mm రెడ్తో హోల్ చేసుకోవాలి ఫ్రంట్ రెడ్ బడిన తర్వాత మధ్యలో రాడ్లు మొక్కలు వేసినా సరిపోదు జాయింట్ మొక్కలు, ఎందుకంటే అన్ని రాడ్లు దూర్చాలంటే కష్టం.
ఎందుకంటే మధ్య మధ్యలో నిలువు పిన్నులు సలాకులు తగులుతాయి, అప్పుడు ఇబ్బంది అయిపోద్ది, సెలవు త్వరగా కట్టలేము, చాలా లేట్ అయిపోద్ది. హోల్సేల్లో కూడా అప్పుడు పోలేవు అనమాట. అట్లయితే సింపుల్గా అయిపోద్ది, టాకలు కూడా త్వరగా అయిపోతాయి, కట్టడం కూడా త్వరగా ఈజీగా సింపుల్గా అయిపోద్ది ఈ పద్ధతిలో అయితే. మనం ఏంటంటే అట్లా చేయకుండా అన్నీ అట్లానే దూర్ చేసినాం అనుకో, అసలు కరెక్ట్గా లెవెల్కి రావో, వంకర పోతాయి. అందుకని ఇట్లా కట్టేశాను. సో కంప్లీట్ అయింది చూడండి. 7 ఫీట్ దాదాపు అంటే 7.5 ఫీట్ ఉంటుంది హైట్ ఇది. అవునా, ఇదిగో ఇక్కడ మా బ్రదర్ అవుతాడు, ఇంకో బ్రదరు, ఆయన దాన్ని మొత్తం ఎత్తేసాడు. తర్వాత కోణాలు కూడా పెడుతున్నాడు, కోణాలు కూడా అయిపోయింది. అది తీయలేదు వీడియో. ఇప్పుడు ఫెన్సింగ్ చేస్తున్నాడు. నేను అతనికి మాలు అందిస్తున్నాను, అందిస్తూ వీడియో తీస్తున్నాను. ఫెన్సింగ్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, చూడండి. ఒక సైడు మాత్రం చేస్తున్నాడు అతను. అట్లే ఫెన్సింగ్ కూడా మనం రెండు పద్ధతిలో చేయొచ్చు. మామూలు చేతులు పెట్టుకుని కంప మనం ప్లాస్టిక్ ఎట్లా చేస్తాం అట్లా కొట్టచ్చు, ప్లస్ ఇట్లా కూడా మాలు పూయొచ్చు. ఇట్లా పూస్తే ఏంటంటే గోడ మీద ఎక్కువ మాలు పడకుండా గలీజ్ కూడా మంచిగా ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. మనం మాలు కొడితే ఏంటంటే గోడ మీద అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం పడదు, మళ్ళీ తుడవాలి. అందుకనే సిమెంట్ అలా పోస్తాము, అప్పుడు మంచిగా నీట్గా వస్తుంది. సో తోటలో కూడా కష్టం తగ్గుతుంది. ఓకే ఫ్రెండ్స్, సిమెంట్ ఇప్పుడు పసుపు అనేది దగ్గర పడింది, సెల్ఫ్ కూడా అయిపో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇలాంటి మరిన్ని వీడియోలు ఇంకా నేను తీయడానికి మీ సపోర్ట్ నాకు కావాలి. సో తప్పకుండా నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.